హాయ్ అండి, ఈరోజు టేస్టీ టేస్టీ mutton fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. అయితే ఈ mutton fry చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ ముక్కను తుంచి చూపిస్తాను, ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారా. అయితే ఈ mutton fry ఆల్రెడీ నేను షార్ట్ అప్లోడ్ చేశానండి. అందులో కొన్ని చెప్పడం అవ్వదు కదా, అందుకని ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఇది కూడా చూసేయండి. mutton కుక్కర్లో యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే హాఫ్ కిలో mutton తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అలానే పసుపు, ఉప్పు, కారం, చెక్క, లవంగాలు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత నీళ్ళు కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని కుక్ చేసుకోవాలి. మనకి mutton కంప్లీట్గా కుక్ అవ్వకపోయినా పర్లేదండి, ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయితే చాలు. అందుకని సెవెన్ విజిల్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీ కుక్కర్ కెపాసిటీని బట్టి కూడా మీరు ఉడికించుకోండి. mutton ఉడికిన తర్వాత అది పక్కన పెట్టుకుని ఒక గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయలు, అలానే పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసుకుని ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న mutton ఉంది కదా, అది వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి డ్రై అయిపోయేంత వరకు మనం వేపుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం పసుపు ఇవన్నీ వేసుకుని మటన్ని ఉడికించుకున్నాం కదా, సో ఉప్పు కారం ఒకసారి చూసుకుని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. అలానే కొంచెం ధనియాల పౌడర్, అలానే గరం మసాలా, mutton masala కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి కొంచెం దగ్గరికి అయింది కదా కర్రీ. ఇలా కొంచెం కొంచెం దగ్గరికి అవుతూ ఉంటుంది. మనం కలుపుకుంటూ కర్రీని అనేది ఉడకబెట్టుకోవాలండి. మనకి mutton మొత్తం ఇలా దగ్గరికి అయిపోయి మనకు ఆయిల్ చూసారా పైకి ఫ్లోట్ అవుతుంది కదా, ఇది స్టీల్ కడాయి అవ్వడం అండి, మసాలా మొత్తం దానికి అతుకుపోయింది. సో అందుకని అలా కనిపిస్తుంది అనమాట. mutton fry అయితే చాలా బాగుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్లో కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుని దించేసుకోవడమే. మటన్లో అసలు నీరు అనేది లేకుండా ఫ్రై చేసేసుకోవాలండి. మనకి అప్పుడు mutton fry అనేది రెడీ అయిపోతుంది అనమాట. టేస్టీ టేస్టీ mutton fry చాలా బాగుందండి, చేసి చూడండి మీరు కూడా. నా వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి.